అందరికీ నమస్కారం. జయ శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. నేను వాస్తు పండితుణ్ణి, అలానే న్యూమరాలజీ, Astrology ఇలా మనము పదమూడు రకాలైనటువంటి రెమెడీస్ నేను ఇవ్వటం జరుగుతూ ఉంటుంది. అలానే ఈ నవంబర్ మాసం రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నెల ప్రెడిక్షన్స్ అంటే నవంబర్ మాసం మొత్తం కూడా మనకి ఈ ద్వాదశ రాసుల ఒక గ్రహరీత్యా కావచ్చు, ఈ గ్రహాల అనుకూలత ఎలా ఉన్నది, అలానే ఈ ద్వాదశ రాసుల వారికి ఎలాంటి పరిహారాలు తీసుకుంటే మంచి జరుగుతుంది, ఎలాంటి వాళ్ళ మీద చెడు దృష్టి ఉంది, ఎలాంటి నరదిష్టి ఉందో కూడా మనం తెలుసుకొని దానికి తగ్గటువంటి పరిహారాలేంటి, పరిష్కారాలేంటి, ఏ దైవారాధన చేసుకుంటే మంచిదో, ఏ పరిహారం ఏ ప్రెడిక్షన్ చేసుకుంటే మంచిదుందో మనము ఇప్పుడు తెలుసుకుందాము. అలానే ఈ కార్తీక మాసం కూడా ఈ నవంబర్ నెలలో రావడం అనేది అదృష్టము, ప్రతి రాశి వాళ్ళకు కూడా అదృష్టమని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ ద్వాదశ రాశుల్ని ఈ నవంబర్ నెల మొత్తం కూడా ఎలా ఉంటుందో ఇప్పుడు మనము చూద్దాము. విడివిడిగా ఒక్కో రాశి గురించి మనం మాట్లాడుకుందాము. మనకి ఇప్పుడు చూసినట్లయితే కనుక నవంబర్ ఒకటో తారీఖు నుంచి నవంబర్ ఎండింగ్ వరకు కూడా రాశి Phalalu ఎలా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాము. అలానే ముందుగా వచ్చేసి Mesha Rasi. ఈ Mesha Rasi వాళ్ళకి ఈ మాసం మొత్తం కూడా ఎలా ఉండబోతుందో మనం ఒకసారి చూసినట్లయితే కనుక ముందుగా Mesha Rasi లో మనకి అశ్విని, భరణి, కృత్తిక మూడు నక్షత్రాలు వస్తాయండి. ఈ అశ్విని, భరణి, కృత్తిక మూడు నక్షత్రాలు కలిపి Mesha Rasi లో ఉంటాయి. ఈ మూడు నక్షత్రాలు కూడా ఈ యొక్క రాశి ఫలానికి సంబంధించి ఎలా ఉన్నాయంటే మనకి చూసుకుంటే రెండో స్థానంలో గురువు, నాలుగో స్థానంలో కుజుడు, అలానే తొమ్మిదో స్థానంలో శుక్రుడు ఉన్నాడు. ఎందుకు నేను మూడే గ్రహాలు చెప్పాను అనుకుంటే ఈ Mesha Rasi కి సంబంధించినటువంటి స్థానాలకు సంబంధించి ఏ గ్రహాలు అయితే అనుకూలంగా ఉంటాయో అవి చెప్పడం వల్ల మనకేంటంటే ఈ పాజిటివ్నెస్ వరకే చెప్తే సరిపోతుందన్నమాట. ఎందుకంటే మనకి గ్రహాల రీత్యా చూసుకున్నట్టయితే కనుక మనకి గురువు సంబంధించి కావచ్చు, కుజుడు సంబంధించింది కావచ్చు, శుక్రుడు సంబంధించింది కావచ్చు, Mesha Rasi కి మంచి చేసే గ్రహాలు అన్నమాట. అందుకోసం చెప్పేసి మూడే గ్రహాలను తీసుకొని చెప్పడం జరుగుతూ ఉంది అనమాట. ఇటు ఏ రాశిలోనైనా సరే మంచి చేసే గ్రహాలను మాత్రం మనం చెప్పుకోవడం జరుగుతూ ఉంది. ఎక్కువ గ్రహాలు చెప్పినా కూడా అంత మనకు అర్థం అవ్వదన్నమాట. అది మనకి అంత అవసరం కూడా ఉండదన్నమాట. మనకి టోటల్గా ప్రెడిక్షన్ చూసుకున్నటువంటి పని అయితే కనుక ఈ Mesha Rasi వాళ్ళకి నవంబర్ మాసం మొత్తం కూడా ప్రత్యేకించి ఇంకొకటి ఏంటంటే అదృష్టం అనుకోవచ్చు, లేకపోతే ఇంకోటి ఏమైనా అనుకోవచ్చే, కానీ ఈ ఒక నవంబర్ మాసంలో కార్తీక మాసం కూడా రావడం చాలా విశేషం ఉందన్నమాట. అందులోనూ మొదటిగా ఒకటో తారీఖు నుంచే కార్తీక మాసం అనేది మొదలవుతుంది. అందులోనూ అందరూ కూడా మాలాధరణ చేసుకోవడం కానివ్వండి, అందులోనూ అందరూ కూడా ఉపవాసాలు దీక్షలు తీసుకోవడం కానివ్వండి, మంచి ఫలితాన్ని ఇచ్చేటువంటి అదృష్టాలు ఉన్నటువంటి రోజులుగా మనం పరిగణిస్తాం అనమాట. అలానే ఏ స్వామి వారికైనా సరే మాలా దీక్ష తీసుకున్నట్టయితే కనుక ఎప్పటి నుంచో ఉన్నటువంటి పనులు కానివ్వండి, ఎన్నో రకాలైనటువంటి ఉన్నటువంటి శని బాధలు కానివ్వండి, కుజ దోషాలు కానివ్వండి కూడా ఎప్పుడూ మనకి కాలసర్ప దోషం కానివ్వండి, నాగదోషాలు కానివ్వండి, ఇలాంటి దోషాలకు సంబంధించి అన్నీ కూడా ఈ మేషరాశిలో ఏదైనా భారీ అందులోనూ బాధిస్తుంటే కూడా వీళ్ళకి ఈ మాలలు వేసుకోవడం కానివ్వండి, మాల ధారణ చేయడం కానివ్వండి, లేదా ఏదైనా రుద్రాక్ష ధారణ చేసుకోవడం కానివ్వండి, హోమాలు చేయించడం కానివ్వండి, ఇలాంటి దేవునికి సంబంధించినటువంటి ఆధ్యాత్మికమైనటువంటి విషయాలకు సంబంధించినటువంటి ఏదైనా సరే పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకున్నప్పటికి కూడాను ఆ మాసంలో ఈ మేషరాశి వాళ్ళకి చాలా మంచి జరిగేటువంటి అదృష్టం ఉన్నది. అందులోనూ చూస్తే కోర్టు సంబంధించినటువంటి వ్యవహారాలు, ఎవరైనా సివిల్ కేసులో ఉన్నటువంటి వ్యవహారాల్లో చిక్కుకొని ఉంటే కనుక వాళ్ళకి ఈ యొక్క నవంబర్ మాసంలో ప్రయత్నం చేసినట్టయితే కనుక కొంతమేర ఊరట లభిస్తుందని మనము చెప్పుకోవచ్చు. అలానే ఇంట్లో పెద్దవాళ్ళు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, ఎవరైనా హెల్త్కి దీర్ఘకాలికంగా హెల్త్కి సంబంధించినటువంటి విషయాల్లో ఏదైనా బాధపడుతూ ఉంటే కనుక వాళ్ళకి హాస్పిటల్ కానివ్వండి, వాళ్ళకి ప్రకృతి వైద్యం కానీ చేయించినట్టయితే వాళ్ళకి కొంతమేర ఉపశమనం పొందేటువంటి ఆస్కా ఆస్కారం అయితే కనిపిస్తూ ఉంది. అందులోనూ ఎడ్యుకేషన్ సంబంధించి, వీసాకు సంబంధించి ఎవరైనా ప్రయత్నం చేసినట్టయితే కనుక ఎవరైతే ఈ కన్యా ఎవరైతే ఈ యొక్క మేషరాశి వాళ్ళు కనుక ఈ నవంబర్ మాసంలో ఈ ఎడ్యుకేషన్ సంబంధించి లేదా వీసాకు సంబంధించి దూర ప్రయాణాలు అంటే విదేశీయానానికి సంబంధించి కనుక ప్రయత్నాలు చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మంచి దేవునికి సంబంధించినటువంటి వాళ్ళ కులదైవానికి సంబంధించినటువంటి పూజలు చేసి కనుక వీళ్ళు ప్రయత్నం చేస్తే నవంబర్ ఐదో తారీఖు తర్వాత కనుక వీళ్ళు ప్రయత్నం చేసినట్టయితే కనుక మంచి ఫలితాలు వచ్చేటువంటి ఆస్కారం కనిపిస్తూ ఉంది. అందులోనూ ఇంకోటి ఏంటంటే ఈ యొక్క మేషరాశి వాళ్ళకి వినాయకుని యొక్క విఘ్నం ఉంది కాబట్టి ఈ వినాయకునికి సంబంధించినటువంటి శాంతి పూజలు కానీ చేస్తే కూడా వీళ్ళకి విదేశీయానానికి చేసేటువంటి ప్రయత్నాలు ఫలిస్తాయని మనము ముఖ్యంగా చెప్పుకునేటువంటిది ఉందన్నమాట. అందులోనూ ఎవరైనా గృహ గృహాను సంబంధించినటువంటి గృహం కొనుక్కోవాలనే కల ఉన్న వాళ్ళు, ఎవరైనా గృహసోపు కావాలనుకున్న వాళ్ళు, ఎవరైనా సరే భూమికి సంబంధించినటువంటి పంట భూములకు సంబంధించినటువంటి కొనాలనుకున్నటువంటి వాళ్ళు కూడా ఈ మాసంలో ప్రయత్నం చేస్తే గ్రహాలన్నీ మీకు అనుకూలంగా ఉన్నాయి. బుధగ్రహం కావచ్చు, గురుగ్రహం కావచ్చు, కేతు గ్రహం కావచ్చు కూడా మీకు చాలా అనుకూలంగా ఉంది కాబట్టి ఈ మాసంలో మీరు ప్రయత్నం చేసినట్టయితే ఫలించేటువంటి అదృష్టం కనిపిస్తూ ఉంది. అందులోనూ ఇంకో విషయం ఏంటంటే ఎవరికైనా డబ్బు ఇచ్చి ఉంటే కనుక అప్పులు వసూలు చేసుకోవాలి అని కనుక మీరు ప్రయత్నం చేసినట్టయితే కనుక ఈ మాసంలో ఖచ్చితంగా ప్రయత్నం చేయండి. మీకు ముమ్మాటికి డబ్బులు వచ్చేటువంటి అవకాశం మెండుగా కనిపిస్తూ ఉంది. ఈ ప్రయత్నాలన్నీ మీరు చేస్తుంటే మరింత మంచి జరగాలనుకుంటే కనుక మీరు ఈ మాసంలో కొన్ని రెమెడీస్ అనేది నేను చెప్పడం జరుగుతూ ఉండిద్ది. ఈ మాసంలో కొన్ని రెమెడీస్ చేయడం ద్వారా కూడా మీకు మంచి శుభదాయకమైన ఫలితాలు కనిపించేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. అందులోనూ ఇంకొకటి ఏంటంటే మీరు ఎదుటి వాళ్ళకి డబ్బు ఇచ్చి మోసపోయేలా కనిపిస్తుంది కాబట్టి మీరు ఎక్కువగా డబ్బు ఎవరికి ఇచ్చేదానికి అయితే సహకరించేయకండి. మీకు ఇచ్చేటువంటి రెమెడీస్ ఏంటంటే మీరంటే ఏ వృత్తిలో ఉన్నప్పటికి కూడాను మీరు మనం చెప్పేటువంటి రెమెడీలు చేసుకోవడం ద్వారా ఇంకొంచెం ఉన్నత స్థాయికి వెళ్ళేదానికి కానివ్వండి, మీకు కాలు ముందుకు వేసేసి మనం అనుకున్నటువంటి స్థాయి పొజిషన్లోకి మనం వెళ్ళగలగ పరిస్థితికి మనం చేకూర్చేదానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి మీరు ఈ నవంబర్ మాసంలో కనుక ఏదైనా సరే మాలాధారణ చేసినట్లయితే కనుక, ఏ స్వామివారికైనా సరే మాలాధారణ చేసినట్లయితే కనుక మీకు అత్యున్నతమైనటువంటి స్థానాన్ని మీరు పొందేటువంటి ఆస్కారం బాగా కనిపిస్తూ ఉంది. ఇందులో ఆడవాళ్ళైనా సరే అండి పదకొండు రోజులు, మగవాళ్ళు అయితే నలభై ఒక్క రోజు, ఇరవై ఒక్క రోజు అయితే మీరు మాతా మాలాధారణ చేసుకోవడం ఉత్తమమైన పని అండి. ఎవరైనా సరే మూడు రోజులు ఫాస్టింగ్ ఉన్నా కూడా మీకు మంచి ఫలితాలు అయితే లభిస్తాయండి. అలానే మీకు నేను ఇంకోటి ఏంటంటే న్యూమరాలజీ ద్వారా కూడా నేను నెంబర్ ఇస్తానండి. దాని ద్వారా కూడా మీకు మంచి ఫలితం అయితే ఉంటుందండి. మీరు ప్రతినిత్యం కూడానండి మూడు వందల ముప్పై మూడు సార్లు కనుక నేను ఇప్పుడు చెప్పబోయే నెంబర్ని కనుక మీరు పఠించితే కనుక మీకు ఈ మంత్రాల వల్ల కానీ, ఈ గుడికి వెళ్ళడం కానీ, ఈ పూజలు, ఈ రెమెడీస్ చేయలేటువంటి తత్వంలో ఈ నెంబర్ కూడా మంత్రరూపంగా ఉచ్చారణ చేయడం ద్వారా కూడా మీకు మంచి ఫలితాలు పొందేటువంటి అదృష్టం ఎక్కువగా కనిపిస్తూ ఉంది. ఇందులో మీకు వచ్చేటువంటి నెంబర్ వచ్చేసి double nine eight five two six. ఈ నెంబర్ కనుక మీరు ప్రతినిత్యం కూడా పారాయణంగా చేస్తే కనుక మీరు అనుకున్నటువంటి కార్యాలు కానివ్వండి, అనుకున్నటువంటి పనులు కానివ్వండి, ముందుకెళ్ళేదానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ప్రయత్నాలు చేయండి. ఇంకో విషయం ఏంటంటే ఇవి కేవలం కూడా అందరికీ ఉద్దేశించి కాదండి. ఇవి కేవలం నక్షత్ర పరంగా వాళ్ళ వాళ్ళ ఒక గ్రహస్థితి ప్రకారంగా చెప్పినవి కాదు. ఇవి ఓవరాల్గా చూసి చెప్పినవి మాత్రమే ప్రెడిక్షన్స్ అండి. మీ పర్సనల్ Horoscope కావాలంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి గురువు గారి దగ్గరికి కానివ్వండి, మీకు దగ్గరలో ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకి చూపించుకుంటే మీ యొక్క పర్సనల్ Horoscope లో మీకు సంబంధించినటువంటిదిగా ఏం నడుస్తుంది, దశలు ఏం నడుస్తుంది చూసేసి మీకు వాటికి సంబంధించినటువంటి పరిహారాలను చెప్పడం జరుగుతూ ఉందండి. ఇది ఈ ఒక నవంబర్ మాసానికి సంబంధించినటువంటి ప్రెడిక్షన్స్ అండి. జై శ్రీమన్నారాయణ.